హాయ్ అండి, welcome to Allagadda Mahi vlogs. ఈరోజు వచ్చేసి ఏంటంటే నేను మీ చేపలు ఎక్కనండి. ఈరోజు వచ్చేసి ఏంటంటే మాకు నిన్న ఒక్క రొయ్య పడిందండి. ఈరోజు ఏమంటే ఈరోజు బతికి చేపలు పడలేదు. ఏంటంటే పనికి వచ్చానండి ఈరోజు నేను వీళ్ళతో పాటు. చూడండి ఫ్రెండ్స్, మా మా కూలీలు ఎలా, మా వాళ్ళు ఎలా ఉన్నారో.
మీ మీ కూలీలు వాళ్ళు మీ దగ్గర చేను ఇది.
చెప్పుగా
చేపలు పడినప్పుడు పనికి రావాలండి, పనికి అయితే ఖచ్చితంగా రావాల్సిందే, తప్పదు మనకు.
అయ్యో
చూడండి ఎలా చేస్తున్నారు పని మా వాళ్ళు.
వస్తుంది.
ఏందో మట్టి దుద్దినట్టుంది నేలకి ఒకేళ్తోనేట.
ఏమే ఫస్ట్ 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 మాత్రం రేపు పాయంగి రోజు చేపలు పడి చేపలు పడి నువ్వు చేయలేవు పని అనుకుంటారా మీకు.
రాళ్ళ
నేను బాగా చేస్తాను ఈ మధ్య పని బాగా.
మా
చూసుకో
తువాల కట్టుకున్నావు.
అప్పుడు ఇప్పు తీసేసింది మే చెమటలు కారుతున్నాయి.
చూడండి, ఇలా వంగి నాటాల ఈ పని. మొక్కజొన్న నాటడం అంటే ప్రతి ఒక్కరు ఇలాగ నాటాలండి.
అది ఇప్పుడు చెప్తుంది అంతే.
వాళ్ళు సీనియర్లు, మన జూనియర్లు.
జూనియర్లో మనం వాళ్ళు రోజు చేపలు పాటి పాటి పని చేయాలంటే కొంచెం కష్టమే కదా మనకు.
ఏలు ఊరికి అట్లా పెట్టినట్టుగా ఉందిలే,
ఏడైనా మట్టికి వెళ్ళైతే దుద్దుతారు గోడకి అట్టుంది.
కానీ ఇత్తనం అయితే పడింటది.
స్వర్ణ
ఆళ్ళ నేను ఇంత చిన్నగా వచ్చే కాదు నేను పక్క
చూడండి మా కొడుకు కానీ కానీ అంటాడు. నేను రోజు వీళ్ళు రోజు పని చేసే వాళ్ళు, నేను చేపలు పడేదాన్ని, నాకు వీళ్ళు కొంచెం తేడా కదండి.
అక్కడ అది అక్కడ ఉందిలే మా అత్త కూతురు.
వాళ్ళకందరూ పోయి మధ్యాహ్నం మధ్యాహ్నం
ఎలా కూతురు ఎవరంటారు
ఈ సార్లే చక్కగా అలా అంట పట్టంటే పిన్ని.
విత్తనాలు ఎదురమ్మా చేపలక్క. మాకు రోజు వేసేసి నడుము వస్తున్నాయి మాకు.
అయ్యబ్బా
చెమట కారుతుంది, కష్ట జీవులం కాబట్టి.
అందరంతా కిందికే పోయలేమ్మా జానడు ఒకటి జానడు ఒకటి
చూడన్నా.
దూరం పోయి మాకు రోజు జానడు.
ఓ బా బెత్తడి బెత్తడి కూడా ఇచ్చినాం.
చూడు
కిందికి రాయమ్మా కిందికి
బా మా పిన్నికి మార్కింగ్ ఇవ్వాలి ఇంకా.
అదే కొలత వేసుకుంటారా ఏంటికంటే మళ్ళీ పైన మెమ్మక్కదు
పైన నానదులే గింజ.
కిందికి వేసినా నాకు కాలు
చిన్ననాటి స్నేహితురాలా.
చిన్న స్నేహితురాలు
బెత్తడికి జానడు బెత్తడికి చేయాలి మళ్ళీ.
అందుకు కొంచెం పైకి
పోయి చిల్లద్దాం మా అత్త.
కొడుకు.
నాటుతా పోతారు పైకి ఆడికి మున్న వెళ్తారు. బా నాకు రాదులే.
నువ్వు పెడిరా పేరు గింజలు.
వచ్చి అత్త వెనకబడుతున్నాను.
పిల్లని
పిల్లని అది
ఆ పిల్లని ఇయ్యో.
పిల్లకి నాటికి ఏమన్నా సంబంధమేనా? అరడజన్ పిల్లలు ఉంటారు పో,
ఎంతమంది కా?
అరడజన్ ఉంటారు.
అర డజన్.
కావాలంటే చేసుకోవచ్చు. ఎంత పది లక్షలు కట్నం ఇచ్చి
బా పది లక్షలు కట్టినావు.
మా పిల్లలకి ఆ మాత్రం ఇయ్యాల.
వద్దులేత
మా శీలమల పిల్లలకి ఆ మాత్రం ఇచ్చేలా కట్నం
తీసుకుంటూ రావాల్సిందే.
అయిపోయిందిలే అమ్మకి
అక్కడ ఉందండి మా ముసలాం అయితే, పెద్ద ముసలామా మీకు కనపడుతుంది లాస్ట్లో.
చేపలక్క చెల్లెలు
చేపలక్క చెల్లెలు.
చూపి చెల్లెలను కూడా.
అబ్బా నీ ఎలుపు చిన్న ఎలుపు కదే.
చూపిరా. ఇలా గింజలు వేసేది అక్కడ అక్కడ ఉండే వాళ్ళకి తెలియడానికండి. ఇక్కడ నుంచి మనం వెళ్తాం కదా ముందుకి.
బా సన్న మోసం కదా మీది. అట్టగానైతే మీకన్నా ముందే పోతాయి మీరు రెండు సార్లు.
అందరికి రెండు
బాయ్ ఏంది బాబాయ్ అంత దగ్గర నాడుతున్నావు? జాన్ ఒకటంట.
ఐదు చేసి
ఆలే కాలికి
కూలీలు ఒప్పుకో కూలీలకు ఒప్పుకోండి, కూలీలకే ఒప్పుకుంటారు అనిపిస్తుంది.
కూలీలు గొప్పనే కూలీలు
అందుకోసం
చాలా మోసం వెంకట, చాలా మోసం చేస్తున్నాడు.
మా అత్త మాత్రం తక్కువ విన్నా.
జారిపోతుంది.
మళ్ళీ ఇంకోటి తెచ్చుకుంటావులే కొడితే.
నువ్వు మోకేసుకొని కట్టుకోవాలక్క. నేనా? నేను కట్టుకోలేనులే. పదేళ్ళు వడ్డీ ఇలా
ఏంది తా పాది దొక్కేచావు
తొక్కాలండి.
నువ్వు కాదు, ఆ ఎత్త ఆ ఎత్తనా అక్కనో ఏమవుతుందో.
నేనా నేనా అత్త అంటే ఎంతమంది రత్త యాత్త నాకే తెలీదు.
ఏమని
అత్త అంటే పలుకుతాను, అందరు అత్తలు పలుకుతాను అలా.
ఆడకత్త ఈడకత్త అత్తనేనా?
ఈడ కత్త ఆడ కత్త
అందరు అత్తలేనే తోటలో.
మొత్తం అత్తలు నీకు.
ఒక పది లక్షలు కట్నం ఇవ్వాలంటే ఎప్పుడు ఇవ్వాలి పది లక్షలు కట్నం?
వాళ్ళకి వాళ్ళకి మేము దొరకడమే పెద్ద గొప్ప.
ఇవే నీళ్ళు అయ్యారు మే. నీళ్ళు బిందేదర్రా.
మళ్ళీ వాళ్ళకి కట్నం వెళ్ళమ్మా మీ అన్నగారులకి.
వెనకల పోతున్నాను.
ఎవరో ఫోన్
భార్య చూడు, విత్తనాలు అయిపోయినాయి ఫ్రెండ్స్, అందుకు విత్తనాలు కడుతుంది.
ఎవడేనంటామే. బాబాయ్ రెండు పెట్టి అయిపోయినాయి.
చూడండి మా మా సరదా ఎలా ఉందో కూలీలలో ఈరోజు.
తింటానా లేదా విత్తనాలు?
చాలా
సరదా ఎలా ఉంది, కష్టం ఎలా ఉంది?
బాగా చెప్పాలి.
చూడు చూడండి, శివుడు కూడా వచ్చింది పనికి. ఒకసారి మొహం చూసిందా శివుడు చెప్పేదంట ఫ్రెండ్స్.
ఎవరు?
కెమెరా ముందుకు రావడం పెద్దగా ఇష్టం ఉండదు.
సిగ్గాను
వై బా
నేను
ఖాళీ కొలత పెట్టుకో పాదమడుగు.
చేపలక్కకు పని చెప్తారు వీళ్ళు, కానీ దూరంగా నాటండి అని.
దూరంగానే నాటమ్మా, మరి దగ్గర అయితేనే చూడు.
గంటలు లావు అయినప్పుడు అవి అతుకుంటాయి. చెట్లు పెద్దగా అయ్యే కొద్దీ అతుకుంటాయి.
బాగుంటుందట. జానడికి ఒకటి ఎక్కువనే వస్తుంది, ఏం కాదు.
దూరంగానే ఎదురు రాట ఒరే
మోటార్ ఈయన ఇప్పుడు ఇవి అయిపోతే మూడు అయిపోయినట్టు
ఉమ్.
అంటే నేను వేరే వాళ్ళకి మాట్లాడుతున్నానండి, జూనియర్ అయినానండి.
ఏమో సీనియర్లకి సీనియర్, ఏమో జూనియర్కి జూనియర్.
అప్పుడు చెట్టు కాడ మా ఇంట్లో వాని వానికంటే ముందు మా వాళ్ళు బ్యాగులు తీసుకుంటారు.
అక్కడ నాట్లేస్తా నేను. ఆ అమ్మాయి ఎప్పుడు నాటలే.
అనుకుంటాం బాగుండదు.
తోటనా అవుతా?
ఆదివారం మాకుంది.
ఆదివారం ఉంది ఇత్తనాలు నాటేది. మిమ్మల్ని మడవ పట్టుకున్నాం, ఒకరోజు రెస్ట్ తీసుకున్నాం ఆదివారం.
మాకు రేపు ఇద్దరు కావాలి మ్యా, ఇద్దరు కావాలి మాకు.
నేను తింటదా బుడద అవుతా?
రాళ్ళుడా నేర్పిస్తాను
తొగాలేనా
నాటాల అల్లుడా నాటాల
ఎట్టా నేర్ వాళ్ళ డాడీ చేనులేకి
డాడీ చెల్లెలు బా నువ్వు నేర్పించేది ఆ చెల్లె నేర్చుకో.
ఇప్పుడే బేసారు నాట్లు.
ఉంది లేకుంటే ఏరుకొని ఎత్తులాడుతున్నట్టు ఉంటుంది. అరే మొక్కజొన్నకు వచ్చి ఇలాగ కూలీలు అందరూ ఒక దగ్గర ఒక దగ్గర కూర్చొని తింటాం అన్నాము.
అటు కూర్చున్నారు అదే ఆడ ఎట్ట కూర్చున్నారు పైన.
తీయక్షర్రా చూడండి, నా చిన్ననాటి స్నేహితురాలు అన్నం దర్జనం చేస్తుంది చూడండి.
దౌర్జన్యం చేస్తుంది.
తీయకమే.
ఉండు ఉండు, ఏం తెచ్చినా చూడద్దా?
ఏం చేయాలి తీస్తాను.
ఏం చేయాలి బెండకాయ
బెండకాయ బెండకాయ తాలింపు చేసుకొచ్చిందిలే.
బెండకాయ తాలింపు
పప్పడ క్రౌంది వాళ్ళు ముగ్గురు తినేటోళ్ళు.
బాగుందా? టేస్ట్ బాగుందా?
బాగుంది. ఆమె ఎప్పుడు పెరుగన్నమేనా?
ఒకటి కూడా కాలేదు.
చూడండి, మేము ముగ్గురు మూడు క్యారేజీలు మూడు క్యారేజీలు తెచ్చినాం.
ఇట్లే పెరుగన్నమా? ఎప్పుడు పెరుగన్నం తీసుకొస్తాను కో సుమేటక్క.
మంచిగా క్యారేజీ. వారింటి సహాయం లేదు, కానీ నేను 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 కాన్పులలో కానీ, నేను అట్లా డెలివరీ టైంలో కానీ అట్లా మా అక్క చాలా సహాయం చేసినది నాకు.
వాసన తెచ్చుకుంది. వాసన నా వాసన తగిలి నాకు సన్న తలకాయ నొప్పి వచ్చింది. నీళ్ళేసి రెండు
మా అక్క లేకుండా అలాంటి రోజులలో నేనైతే లేను. చూడండి, మా అక్క సహాయం అయితే నాకైతే ఫుల్గా ఉంది.
అవి ఉడించి
చూడండి ఫ్రెండ్స్,
పప్పేదక్క.
చూడు ఒకసారి చూడు.
కొంచెం వేయక్క పప్పు.
హాయ్.
మా అక్కనేనండి నాకైతే అన్ని చేసింది.
నీళ్ళు అయితే లేవులేడా?
నీళ్ళు చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు లేకుండా అన్నం తింటారు మా వాళ్ళు.
చూడు
ఒకరికన్నా గొంతు పడుకుంటుందండి నీళ్ళు వచ్చేకల్లా.
నీళ్ళు ఉన్నాయి ఉన్నాయి.
ఏడుండే నీళ్ళు? ఏడుండే నీళ్ళు?
మే ఆ చిన్న కూర ఉన్నది ఏంటిది మే? పప్పు కదా.
దూరంగా పోయి కూర్చుంది మా పిన్ని.
పప్పు కొంచెం వేసి నాకు పచ్చిమిరపకాయ వేసి ఒట్టిమిరపకాయ వేసారా?
అంటే ఆ తోటలో రాటవా?
మీరు పని చేసినా తినాలా, మేము పని చేయలేదు తినాలి.
పని చేయాల మీరు పొద్దు చేసిల్లా?
పని చేసిన నాకు.
తింటా కరెంట్ పోయినాక తినరు నీళ్ళు అన్నీ తిని ఊరి.
వాళ్ళకంట స్ప్రైట్ అంట.
రైట్ సేన్ అయిపోయినా
థమ్స్అప్ అల్లుడు, థమ్స్అప్.
థమ్స్అప్ మీకు అన్ని సేన్ అయిపోయినాకనే అప్పుడు వాడు అక్కడికి.
అదే అదే నాకు పది ఎకరాలు నింటినా.
ఐదు లీటర్లే ఐదు లీటర్లే
మనకైతే చేను అయిపోయినాక శనగలైనా డిన్నర్ ఇస్తారంటండి.
అచ్చం పాలే వస్తులే. పాలే అచ్చం పాలు అంటే బేలుండు బేలే.
ఇదే
నా పేరంటే.
అచ్చం శనివారం ఇంకా ఏం.
నాదే.
ఓకే హై ఫ్రెండ్స్, మొత్తానికైతే పని అయితే అయిపోయిందండి. వెళ్తున్నాం ఇంటికి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మేము ముందుంటామండి.